Welcome to R L thirteen news. Power lifting క్రీడాకారులకు సన్మాన సభ. కష్టపడితే సాధించినది అంటూ ఉండదు అని యువత మరోసారి నిరూపించారని వైసీపీ సీనియర్ నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, సత్య హెల్త్ కేర్ జిమ్ అధినేత డాక్టర్ రాజారావు అన్నారు. ఇటీవలే విశాఖ జిల్లాలో జరిగిన అరవైవ జాతీయ బాడీ బిల్డింగ్, పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గెలుపొందిన పలువురుకు జిమ్ ఆవరణలో సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనపల్లి రాము అనే యువకుడు డెబ్బై ఐదు కేజీల విభాగంలో నాలుగు వందల నలభై ఐదు కేజీలు ఎత్తి బంగారు పతాకాన్ని సాధించారు అని, అరవై యాభై ఐదు కేజీల విభాగంలో కండిపిల్లి వేణు, కండిపిల్లి తేజ మూడు వందల నలభై, మూడు వందల ఇరవై కేజీలు ఎత్తి సిల్వర్ మెడల్ సాధించారు అని తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరగబోయే జాతీయ పోటీలకు ఎంపికయ్యారని తెలిపారు. ఎంతో మంది యువతీ యువకులు సత్య హెల్త్ కేర్ నుండి వెళ్లి జాతీయ, అంతర్జాతీయ స్థాయి body building, weight lifting, power లిఫ్టింగ్లో రాణించి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సాధించారని అన్నారు. యువత ఇంకా ఉన్నత స్థాయికి చేరుకుని దేశానికి, రాష్ట్రానికి, వారి పుట్టిన ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నమ్మి అప్పారావు, టీడీపీ వార్డు అధ్యక్షులు గంట్యాడ గురుమూర్తి, వైసీపీ నాయకులు మాటుపూడి పరదేశి, దేవరాపల్లి సంపూర్ణం, గంట్యాడ గోవిందరాజు, గొందేసి శ్రీనివాసరెడ్డి, వెంకటరమణ, దయాల్ నగర్ గ్రామ పెద్దలు, భారీ సంఖ్యలో జిమ్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అరవయవ విశాఖ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో ముగ్గురు కుర్రాలు ఈ జిమ్ నుండి పార్టిసిపేషన్ చేశారు. ముగ్గురు కూడా మెడల్ కొట్టడం మన ప్రాంతానికి, మన జిమ్కి, మన ఆ, ప్రదేశానికి కూడా గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు జాయిన్ అయ్యి కనీసం సంవత్సరం అవ్వలేదు. ఒక జిల్లా స్థాయిలో మెడల్ కొట్టడం అంటే సామాన్యం కాదు. అలాగే ఇద్దరు అన్నదమ్ములు పార్టిసిపేట్ చేస్తే ఇద్దరికి సిల్వర్ మెడల్ రావడం, అలాగే రాము అనే కుర్రోడు కూడా పార్టిసిపేట్ చేస్తే యావరేజ్ టోటల్ గా మూడు ఉంటాయి: bench press, dead lift, squat. అవన్నీ టోటల్ చేస్తే ఆ తేజ అనే వ్యక్తి రెండు వందల ఎనభై కేజీలు నమోదు చేశాడు జూనియర్స్. అలాగే ఈ కూడా వేణు అని కూడా మూడు వందల నలభై కేజీలు నమోదు చేశాడు జూనియర్స్. సీనియర్ నాలుగు వందల నలభై ఐదు కేజీలు power lifting state state record పెట్టాడు. అలాగనే జరగబోయే మళ్ళా త్రీ మంత్ లో సీనియర్ నేషనల్ జరుగుతుంది. వీళ్ళకి సెలక్షన్ జరుగుతుంది. సెలక్షన్ అయిపోయారు. నేషనల్కి వెళ్ళడానికి వాళ్ళకి పూర్తి సహాయ సహకారం మా జిమ్ నుంచి, ఆ, ఇక్కడ ఉన్న ప్రాంతం సభ్యుల నుంచి కూడా ఆయనకి ప్రోత్సాహం ఇస్తాము. కృషి చేయాలి. ఊరికనే మెడల్ కొట్టేయడం అంటే బాడీ బిల్డింగ్ చేస్తారు అందరూ. బాడీ బిల్డింగ్ మెడల్ కొట్టి, పవర్ లిఫ్టింగ్ మెడల్ కొడితే బాడీ బిల్డర్ అంటారు. కానీ ఏదో బట్టలు ఇప్పుడు లూజ్ పెట్టి
రాజారావు గారు ఆధ్వర్యంలో మరి మొన్న జరిగినటువంటి విశాఖ జిల్లా విశాఖ జిల్లా పవర్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో మరి ముగ్గురు క్రీడాకారులకు మెడల్స్ రావడం, ఆ సందర్భంగా రాజారావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ ఆహ్వానించడం, మరి స్థానిక పెద్దలు గురుమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి రాజారావు గారి కోసం పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఏ విధంగా మరి ఆయన శ్రీకాకుళం జిల్లా నుంచి ఇక్కడికి రావడం, మరి ఎవరి సహకారంతో ఈ యొక్క జిమ్ మరి ప్రారంభించడం జరిగింది ఆ రోజుల్లో. మరి ఏదైనప్పటికీ కూడా మరి ఈ ప్రాంతంలో గురుమూర్తి గారు గురుమూర్తి గారు పరదేశ్ గారు మరి వీళ్ళ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు ఈ యొక్క ఎస్సీ కాలనీలో బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా జయప్రదంగా జరిగాయి. మళ్ళీ వారి సహకారంతో ఈ జిమ్ కూడా చాలా చక్కగా మరి దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఎంతోమంది మరి యూత్ని అందరినీ కూడా ఇందులో డైవర్ట్ చేసి చెడు మార్గాల్లోకి వెళ్లకుండా మరి వాళ్ళు చక్కగా మంచి బాడీ ఫిట్నెస్ ఫిట్నెస్ ఉంటే అది ఆటోమేటిక్గా ఆ రోజంతా ఆ ఆ యొక్క వ్యక్తికి మొత్తం బ్రెయిన్ షార్ప్ ఉండడమే కాకుండా మంచి ఉత్సాహంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువ పర్సంటేజ్ ఉంటాయి.